జై భీమ్. నా పేరు ఇండ్ల రవి, గిరిజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం డేగ రాజుపాళెం సంబంధించినటువంటి గిరిజనులకు సంబంధించినటువంటి భూమి కబ్జా విషయం మీద ఈ రోజున ఈ యొక్క రెండు సంఘాలుగా మేము ఇక్కడికి రావడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే గత 10 సంవత్సరాల నుంచి కూడా గిరిజనులైనటువంటి యాకసిరి కామేశ్వరమ్మ, దొండకాయల రమణయ్య వీళ్ళకి సంబంధించినటువంటి భూమి ఈ రోజున అగ్రకులస్తులైనటువంటి రాజులు కబ్జా చేసి ఈ యొక్క గిరిజనుల్ని ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నారు. ఈ విషయం మీద ఈ యొక్క గిరిజనులు స్థానిక తహసీల్దారు ఆఫీసులో కానీ కలెక్టర్ గారికి కానీ ఈ యొక్క సమస్యను తీసుకెళ్తే, మీరు గిరిజనులు మీరేం చేసుకుంటారు, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పేసి ఈ యొక్క అగ్రకులస్తులు వీరిని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ యొక్క భూమికి సంబంధించినటువంటి వివరాలన్నింటి కూడా ఆన్లైన్లో తారుమారు చేసి ఈ యొక్క అగ్రకులస్తులు గిరిజనులకు సంబంధించినటువంటి భూమి యొక్క వివరాలని వారి పేరు మీదకి మార్పులు చేసుకోవడం జరిగింది. ఈ విషయం మీద ఈ యొక్క గిరిజనులు మొదటి నుంచి దీని మీద ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ వారి యొక్క భూమిని వారు స్వాధీనం చేసుకునే విషయంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈ యొక్క అగ్రకులస్తులు వీరిని భయభ్రాంతులు గురి చేసి వీరికి ఎన్నో రకాలుగా ఆటంకం కలుగజేసి దౌర్జన్యంగా వీళ్ళ భూమిలో పంటని సాగుబడి చేస్తూ ఉన్నారు. ఈ విషయం ఈ రోజున యానాది మహానాడు దృష్టికి, గిరిజన హక్కుల పోరాట సమితి దృష్టికి రాగా మేము ఈ యొక్క రెండు సంఘాలుగా దీనిని మేము ఇక్కడ ఈ రోజున మేము పరిశీలించడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఇది న్యాయమైనటువంటి సమస్య. ఇది గిరిజనుల పక్షాన న్యాయం ఉన్నది. రాష్ట్రంలో గిరిజనుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. గిరిజనులకు సంబంధించినటువంటి భూములు కబ్జాలకి గురవుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనంగా ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అంటే గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తక్షణమే స్పందించి గిరిజనులకు సంబంధించినటువంటి సమస్యల మీద, ముఖ్యంగా భూములకు సంబంధించినటువంటి విషయాల మీద దృష్టి నిలిపి గిరిజనులకు న్యాయం చేయాలని చెప్పేసి ఇందు మూలంగా మేము సూచిస్తూ ఉన్నాం. లేని పక్షంలో గిరిజనుల పాలిట ఇటువంటి ఇబ్బందులు కలిగినప్పుడు గిరిజనులకి ఎటువంటి నష్టం జరిగినా గిరిజన సంఘాలుగా మేము ఖచ్చితంగా దీనిని ఉద్యమ రూపంలోకి తీసుకెళ్ళి గిరిజనులకు న్యాయం చేసే దిశగా మేము అడుగులు వేస్తామని చెప్పేసి ఇందు మూలంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.